అదేనా? దయ్యం పట్టిందా? మూగ దయ్యము పట్టిందంట. ఆ తండ్రికి ఎన్నో ఆశలు ఉంటాయి. నా కొడుకు పెద్ద పెరిగి పెద్దోడయ్యి చదువుకొని మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని ఏ తండ్రిని కోరుకుంటా కోరుకోడు. ఏ తండ్రి అయినా సరే, ఏ తల్లి అయినా సరే, కుమార్తె అయితే కనుక నా కుమార్తె నేను బాగా చదివించాలి, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంచాలి, ఒక మంచి కుటుంబానికి చేర్చాలి. ఎవరు ఆశపడతారు? ఆశపడతారు, ఆశపడతారు. ఆ తండ్రికి ఆ కుమారుడు మీద ఎన్నో ఆశలు ఉన్నాయి. కానీ ఎందుకో చిన్నప్పటి నుంచి, ఎప్పటి నుంచి తెలుసా? ఒక 10 సంవత్సరాల నుంచో కాదు, ఒక 15 సంవత్సరాల నుంచో కాదు పట్టింది. ఎప్పటి నుంచి తెలుసా? కింద ఉంటుంది, బాల్యము నుండే. రండి చూద్దాం. 20, 21. అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగుగా, అతడు బాల్యము నుండియే, బాల్యము నుండియే వాణ్ణి అది పట్టిను, వాణ్ణి నాశనం చేద్దామని వాడికి వాణ్ణి అనేక విధాలుగా శోధిస్తున్నప్పుడు. ఆ